నమస్తే మిత్రులారా, ఈరోజు మన జాతిపిత మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఆయన గురించి ఒక గతంలో జరిగిన చిన్న ఒక ఘటన చెప్దామని ఈ వీడియో చేస్తూ ఉన్నాను. మామూలుగా జాతిపిత మహాత్మా గాంధీ గారు తెలియని వారు ఎవ్వరూ ఉండరు. కానీ మహాత్మా గాంధీ గారిని చంపింది ఎవరు అని అడిగితే టక్కన చెప్పేస్తారు అందరూ, నాథురామ్ గాడ్సే అని. ఇది అందరికీ తెలుసు. కానీ మహాత్మా గాంధీ గారి ప్రాణాలని కాపాడిన ఆయన కూడా ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఎవరికి తెలియదు. ఏ ఏ ఏ సందర్భంలో ప్రాణాలు కాపాడాడో కూడా చాలామంది తెలియదు. దాని గురించి చెప్దామని ఈ వీడియో చేస్తూ ఉన్నాను. అంటే చరిత్ర మనకు తెలిసి ఉండాలి. 1917లో మహాత్మా గాంధీ గారు బీహార్లో రైతుల పక్షాన నిలబడి పోరాటం చేస్తూ ఉంటే అప్పట్లో బ్రిటిష్ పాలకులు మహాత్మా గాంధీ గారిని ఎలాగైనా చంపాలి అని వాళ్ళు ఒక పథకం ప్రకారం మహాత్మా గాంధీ గారిని విందుకు ఆహ్వానిస్తారు. మాట్లాడతారమ్మని విందుకు ఆహ్వానిస్తారు. మహాత్మా గాంధీ గారు ఒప్పుకుంటారు. అయితే ఇంకా కాసేపట్లో మహాత్మా గాంధీ గారు విందుకు వస్తారు అనగా వారు తాగే ఏదైతే జ్యూస్ ఉందో అప్పట్లో, అంటే ఒక రకమైన జ్యూస్ లాగా తయారు చేసి అందులో విషం కలపాలని కుట్ర పన్ని వారి దగ్గర వంటవాడుగా పనిచేస్తున్నా ఉన్నాడు. ఆ బ్రిటిష్ వాళ్ళ దగ్గర వంటవాడిగా పనిచేసే ఈ భతక్మి అన్సారీ అనే ఆయన్ని వాళ్ళు చెప్తారన్నమాట, ఈ విషయం మహాత్మా గాంధీ గారికి తెలియకూడదు, ఎలాగైనా సరే ఆయన చనిపోవాలి, కాబట్టి ఇందులో ఈ ఆయన తాగే జ్యూస్లో విషం కలపమని చెప్తారు. లేకపోతే నిన్ను నీ కుటుంబాన్ని ఇబ్బంది పెడతామని చెప్తారు. అయితే ఆయన అలాగే కలుపుతాడు. కలిపిన తర్వాత కూడా ఆయన మనసు ఒప్పదు మహాత్మా గాంధీ గారిని చంపడానికి. ఎలాగైతే అలాగైంది, నన్ను ఇబ్బంది పెట్టినా మా ఇంటి గల వాళ్ళని ఇబ్బంది పెట్టినా భరిస్తాం, కానీ మహాత్మా గాంధీ లాంటి వారు బ్రతికి ఉండాలి అనే ఉద్దేశంతో ఆయన ఏం చేస్తారంటే ఆ తయారు చేసిన డ్రింక్ అక్కడ పెట్టి మహాత్మా గాంధీ గారు, బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఇద్దరు వారు ఆ బ్రిటిష్ వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటే ఈ భతక్మి అన్సారీ గారు ఎదురుగా వెళ్ళి, మీరు తాగబోయే జ్యూస్లో విషం కలిపి ఉంది, తాగొద్దు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు భతక్మి అన్సారీ. ఆ తర్వాత మహాత్మా గాంధీ వెనుదిరిగి వచ్చేస్తారు. ఇక అక్కడి నుంచి ఆ భతక్మి అన్సారీని అప్పట్లో కారాగారంలో వేసి వాళ్ళ ఇంటి వాళ్ళని అందరినీ ఇబ్బందులు పెట్టి చాలా బాధ పెట్టారు బ్రిటిష్ వాళ్ళు. ఈ సంఘటన ఎవరికీ తెలియదు. తర్వాత బాబు రాజేంద్ర ప్రసాద్ గారు మన మొట్టమొదటి రాష్ట్రపతి అయినప్పుడు ఆయన చెప్పాడు, ప్రజలకు తెలియజేసి జరిగిన సంఘటన తెలియజేశాడు. అప్పట్లో బతుకుమియా అన్సారీ వాళ్ళ కుటుంబీకులకి కూడా కొంత దాదాపు 40, 44 ఎకరాల పొలం కూడా ఇచ్చారు అని చెప్పి చరిత్రకారులు చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ చంపిన వాళ్ళు ఎవరో ప్రజలకు తెలుసు, కానీ ఆయన ప్రాణాలు కాపాడింది ఎవరో ప్రజలకు తెలియదు. కాబట్టి ఇలాంటి చరిత్రలు మనం, ఇలాంటి వాళ్ళు మహోన్నత వ్యక్తుల చరిత్రల గురించి మనం తెలుసుకుంటూ ఉండాలి. ఆ రోజు బతుకుమియా అన్సారీ గారు మహాత్మా గాంధీ గారి ప్రాణాలు కాపాడారు.